Hi, good morning to everyone. Direct selling ఇండస్ట్రీలో చాలామంది చాలా వరకు కంపెనీస్ అనేది పెట్టి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఫెయిల్యూర్ అనేది అవుతుంటాయి. చాలా వరకు సక్సెస్ చేయాలనే ఆల్మోస్ట్ ఆల్ అందరూ పెడతారు. బట్ కానీ వాళ్ళు ఎంచుకున్న సాఫ్ట్వేర్ అలా ఉంటుంది, వాళ్ళు ఎవరి దగ్గర సాఫ్ట్వేర్ తీసుకున్నారు అన్నది ఉంటుంది. అంటే ఇప్పుడు చాలా తక్కువ బడ్జెట్లో పెట్టి సాఫ్ట్వేర్ అనేది తీసుకొనేసి కొద్ది రోజులు పోయాక ఆ సాఫ్ట్వేర్ అనేది స్టాప్ అయిపోయి కంపెనీ అనేది డౌన్ఫాల్ అనేది అయ్యి కంపెనీనే స్టాప్ అనేది అయిపోతుంది. కానీ అలా కాకుండా మీది మార్కెట్లో లైఫ్ టైం లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే మంచి సాఫ్ట్వేర్ అనేది తీసుకోవాలి. మీరు పెట్టే బడ్జెట్ని పెట్టి ఇక్కడ మనకి సాఫ్ట్వేర్స్ అనేది చేయిస్తారు. ఇలా డౌన్ఫాల్ అయ్యే కంపెనీస్కి వచ్చేసి మెయిన్ రీజన్ ఏంటి అంటే వాళ్ళు తీసుకున్న సాఫ్ట్వేర్ అనేది ఉంటుంది, వాళ్ళు పెట్టిన బడ్జెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంత బడ్జెట్ అయితే పెడితే మీరు సాఫ్ట్వేర్కి అంతలోనే మీకు ఈ సాఫ్ట్వేర్ అనేది చేయిస్తారు. కాబట్టి ఇప్పుడు వచ్చేసి మన దగ్గర ప్రస్తుతానికైతే మన దగ్గర ఇప్పుడు మీరు ఈ వీడియో అయితే ఎప్పుడైతే చూస్తారో తెలియదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ software వచ్చేసి 15,000 రూపీస్కి స్టార్టింగ్ ఉంది. కానీ కొందరు ఏం చేస్తారు, 4,000, 5,000, 2,000కి ఇలా కూడా ఉంటుంది. అలానే ఇక్కడ సాఫ్ట్వేరే ముఖ్యం కాదు, సర్వర్ అనేది కూడా ముఖ్యం ఉంటుంది, దాన్ని బట్టి ఉంటుంది. మీరు వచ్చేసి ఇప్పుడు హోస్టింగ్ సర్వర్ కానీ, PHP లేదు C++, Java, ఇవన్నీ ఈ సాఫ్ట్వేర్స్ ఇవన్నీ మొత్తం కలిపి ఉంటాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే సాఫ్ట్వేర్స్ తీసుకోవాలి అనుకుంటుంటే ఎంత రీజనబుల్ ప్రైజెస్ అనేది కూడా ఉంటాయి. హై బడ్జెట్ పెట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మీ కంపెనీ డౌన్ఫాల్ అవ్వకుండా లైఫ్ టైం అనేది నిలబడుతుంది. మీకు సాఫ్ట్వేర్ కావాలి అనుకుంటుంటే సాఫ్ట్వేర్స్ చేయించడానికి మా దగ్గర రీజనబుల్ ప్రైజెస్తో ఉంది. కాంటాక్ట్ అనేది అవ్వచ్చు NVM group of కంపెనీస్ని. Thank you so much.